యాకోబు బయటకు వచ్చేటప్పుడు తన అన్న చంపుతాడనే భయం పట్టుకుంది. ఏ భయం? మరణ భయం పట్టుకుంది యాకోబు జీవితంలో. అంతకుముందు ఎవరికి భయపడేవాడు కాదు, ఎవరి దగ్గర తల వంచేవాడు కాదు. మరణ భయం, కాలుముడు, మరణ భయం, మరణ భయం, మరణ భయం. ఈ రోజుల్లో మనుషులకు మరణ భయం లేదంటారా? బైబిల్లో ఒక మాట ఉంది, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు అని ఉందా? మరణము చూడక బ్రతికే నరుడెవరు? యాకోబు అంత గొప్ప ఆస్తిపరుడైనప్పటికీ, యాకోబు ఉన్నతమైన శిఖరాలు అవరోధించినప్పటికీ, యాకోబు సమాజంలో మంచి పేరు పొందినప్పటికీ, లాస్ట్కి వచ్చేలేక అన్న చంపుతాడు అనగానే ఆయనకి మరణ భయం పట్టుకుంది. మరణ భయంతో ఇప్పుడు ఒకటేసారి మోకాళ్ళు వేయడం మొదలుపెట్టాడు. ఒంటరి వాడైపోయాడు. తన జీవితంలో ఒకటి ఆ అనుభవాన్ని తీసుకొచ్చాడు దేవుడు. ఒరే పిచ్చోడా, నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు గడించినా, ఎంతమంది పిల్లలను సంపాదించినా, ఎంతమంది భార్యలను, ఎంతమంది ఉంపుడు గత్తెలను, ఎంతమందిని ఉంచుకున్నా, ఎంతమందితో రాసలను నడిపించినా, నీ బతుకు లాస్ట్కి తీర్పు. ఖచ్చితంగా దేవుని న్యాయపీఠం ఎదుటకు నువ్వు రావాలి అని దేవుడు యాకోబు జీవితంలో కనపరిచాడు. అందుకే బైబిల్లో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో రాయబడ్డది. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, ఎందుకనగా దేహముతో జరిగించిన వాటి క్రియల ప్రతిఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని న్యాయపీఠము ఎదుట మనం ప్రత్యక్షము కావాలి. ఏ మనుష్యుడు ఏ విత్తనము వేస్తాడో అదే పంటను కోసుకుంటాడు. ఒక సందర్భములో యాకోబు కోటీశ్వరుడు, నలుగురు భార్యలతో సమృద్ధితో నింపబడ్డాడు, 13 మంది సంతానంతో ఆశీర్వదింపబడ్డాడు, కోట్లు గడించాడు, కోట్లు గడించాడు. యాకోబు వస్తుంటే ఒక 4 మందలు విభజించాడంట. ఎన్ని మందలు? ఎన్ని మందలు? 4 భాగాలు చేశాడంట ఆయన ఆస్తిని. మన ఆస్తి తిప్పి తిప్పి కొడితే ఒక పక్కన లేదు. స్తోత్రం. అర్థమవుతుందా మీకు? మన ఆస్తి తిప్పి తిప్పి కొడితే ఒక ఇల్లు లేదు, 2 ఇల్లు లేవు, 3 ఇల్లు కూడా లేవు. ఆ మహా అయితే ఒక 5 వేసుకుందాం. కొంతమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, ఒక మొత్తం మీద ఒక 5 6 ఇల్లు ఉంటాయి. 5 6 ఇళ్ళకి ఇట్ట చూస్తారు.
నేను చెప్తున్నా, యాకోబు అంతకంటే గొప్పోడు, కోట్లకు అధిపతి యాకోబు. లాస్ట్కి వచ్చేలేక ఏమైపోయాడు తెలుసా? ఒంటరివాడై దిక్కులేని వాడిగా యాబోకు రేవు దగ్గర, అంటే ఒక పెద్ద చెరువు దగ్గర ఒంటరిగా మిగిలిపోయాడు. అక్కడ మోకాళ్ళేసి ఏడుస్తున్నాడు, ఆ నెత్తి కింద పెట్టి కొట్టుకుంటున్నాడు. అయ్యో దేవా, నేనెంత దుర్మార్గుణ్ణయ్యా, నేనెంత పాపాత్మున్నయ్యా, అందరూ ఉన్నారు కానీ ఏమీ లేని వాడిగా ఒంటరి వాడిని అయిపోయాను. నా పాపమే నన్ను తరిమిందయ్యా. ఒకప్పుడు నేను చేసిన తప్పుదములకు, ఒకప్పుడు నేను చేసిన పాపానికి 20 సంవత్సరాలు అయినా కూడా ఆ పాపము, ఆ మరణము నన్ను వెంబడిస్తూనే ఉంది. ఏ భయం అయ్యా యాకోబు జీవితంలో అంటే అన్నయ్య చంపుతాడు అనే ఒక భయం. ఆ భయంతో 20 సంవత్సరాలు బ్రతికాడు, 20 సంవత్సరాలు బ్రతికాడు. ఈరోజు ఇంకా నేను చచ్చిపోతానేమోనని ఒక ఆమె అంటుంది. ఒక ఆమె బాగలేకపోతే మంచంలో ఉంది, బాగలేక జ్వరం వచ్చింది, మంచంలో పనుకుంది. నన్ను పిలిచారు, నేను పోయా. బోరుని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావన్నా? నేను చచ్చిపోతానేమో, నాకు భయం వేస్తుంది, నేను చచ్చిపోతానే. నువ్వు చచ్చిపో, ఏమి లేదు, కాముగోడు. చచ్చిపోయేది ఎప్పటికైనా ఖాయమే, బతుకుంటాం అందరమే. ఒక 20 సంవత్సరాల తర్వాత ఎంతమంది ఎగురుతారో, ఎంతమంది ఫోటోలు దండలు వేస్తారో తెలియదు. ఎస్ఆర్ నో? గట్టిగా. 20 సంవత్సరాల తర్వాత ఎవరు ఉంటారో ఎవరు పోతారో, ఆ ఎవరు ఫోటోలకు దండలు పడతాయో ఎవరికి తెలియదు. ఎస్ఆర్ నో? అందరూ పోయేవాళ్ళే. మరణము చూడక బ్రతుకు నరుడు భూమి మీద ఎవడు లేడు. అందరికీ మరణము సంప్రాప్తమైందని బైబిల్ చెబుతుంది. అందరికీ మరణముంది. ఆ మరణము నిన్ను చేరక మునిపే, ఆ మరణము నీ దగ్గరికి రాక మునిపే నీ పాపములను ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. యాకోబు పాపము ద్వారా సంపాదించిందంతా ఒకరోజు యాకోబును వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. బిడ్డలు అనుకుంటే బిడ్డలు వదిలేశారు. ఎవరన్నా నానా నేను బాగున్నానా అంటారనరా. యాకోబు కొడుకు పెద్ద కొడుకు పేరేంది? యాకోబు పెద్ద కొడుకు పేరు రూబేను. రెండో కొడుకు పేరు సిమియోను. సిమియోను, లేవి, ఇశ్శాఖారు, ఆషేరు, గాదు, నప్తాలి, బెన్యామీను, యోసేపు, ఇలా 12 మంది సంతానం ఉన్నారు. ఈ 12 మందిలో ఒక్కడు కూడా నానా నేను నీతో ఉంటాను, భార్య, ఒక్క భార్య కూడా ఏమండి నువ్వు నిన్ను వదిలిపెట్టి నేను ఉండను, నేను కూడా నీ దగ్గరే మోకాళ్ళు వేస్తా అందా? చెప్పాలా? నలుగురు భార్యలు జంపు, 13 మంది సంతానం జంపు అక్కడి నుంచి. వెళ్ళండి మీరు అనగానే యాకోబు మాట వినగానే అందరూ కూడా యాకోబును వదిలిపెట్టి వెళ్ళిపోయారు. యాకోబుకి ఏం కనపడుతుంది అంటే అంత అగమ్య గోచరంగా కనపడుతుంది. ఒంటరివాడిగా మిగిలిపోయాడు యాకోబు జీవితంలో. ఆ రాత్రి మోకాళ్ళు వేసాడండి. ఎన్ని సంవత్సరాల తర్వాత మోకాళ్ళు వేసాడు? 20 years తర్వాత మోకాళ్ళు వేసాడు. మా గట్టిగా చప్పట్లు కొడతారా? 20 సంవత్సరాల తర్వాత యాకోబు మోకాళ్ళు వేసి ఏడుస్తున్నాడు, బోరుని ఏడుస్తున్నాడు. ఎలా ఏడ్చుంటాడో తెలియదు కానీ నాకు తెలిసి ఈ దుమ్ము ఇట్లా తీసుకొని అది నెత్తి మీద పోసుకొని నేను పుట్టకపోతే బాగుండేది అని ఏడుచుంటాడు. ఎన్ని ఆశీర్వాదాలు ఉండే ఉపయోగం ఏముందండి మనిషికి సంతోషం సమాధానం లేకపోతే, కుటుంబంలో సంతోషం లేకపోతే, కుటుంబంలో ఆనందం లేకపోతే, కుటుంబంలో అందరితో కలిసిమెలిసి అనుభవం లేకపోతే, ఇరుగు పొరుగు వారి మధ్యలో ఐక్యత లేకపోతే ఎన్ని కోట్లు ఆస్తుంది ఉపయోగం ఏముంది? సిటీల్లో చూడొచ్చు మనం, పక్కింట్లో నుంచి ఎదురింట్లోకి రారు, తొంగి కూడా చూసుకోరంట. ఏయ్ ఆ ఇంట్లోకి పోమాకు, హే స్టూపే, ఏయ్ రాస్కెల్, ఆ ఇంట్లోకి ఎందుకు పోతున్నావు నువ్వు? అంతా ఇంగ్లీషే. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఎందుకు పోతున్నారు మీరు? Stupid, egg bad boy bad girl, come లోపలికి రండి, డోర్ వేయండి. ఇక లాగేస్తుంది ఇక తల్లి. వాడు బయటికి వెళ్తే కొట్టిక. ఇరుగు పొరుగు వాళ్ళతో సంబంధాలు ఉండవు. నాకు అనిపించింది మా ఊరు చూసినప్పుడు అదే నయం అనిపించింది. ఎందుకంటే మా ఊర్లో అన్నీ రాజకీయాలే. స్తోత్రం. మనుషులు ఎదుటి నవ్వినట్టే ఉంటారు, మాట్లాడినట్టే ఉంటారు, కానీ ఊర్లో ఎట్లుంటుందో తెలుసా? పైకేమో నవ్వు, లోపల విషం కక్కుతూ ఉంటారు. విషం. ఎలాంటి దుర్మార్గులు అంటే ఏసై ఇప్పుడే వస్తే బాగుండు అనిపించిద్ది. హల్లెలూయా. ఏసై ఇప్పుడే రావాలనిపించిద్ది. క్రూరులు, సమాధానం లేనివారు దేవుని రాజ్యానికి రారు అని ఉంది. కానీ బైబిల్ చెప్తున్న మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు
దేశం స్వతంత్రించుకుంటారు.
వారు
సమాధానపరచువారు వారు సమాధానపరచబడదు.
ధన్యులు, సాత్వికులు ధన్యులు,
వారు సమాధానపరచబడదు.
స్వతంత్రించుకుంటారు. అన్నీ వాళ్ళకి అయ్యే. ఎప్పుడైతే నువ్వు లోపల కర్కోశకంగా, అహంకారంగా, ఇతరుల పట్ల నీచంగా, ఇతరుల పట్ల కుల వివక్షతోటి, ఇతరుల పట్ల మతాల మధ్య చిచ్చు పెడతా. ఒక ఆమె నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, ఈడ 5 నిమిషాలు ఎందనుకో ఊరు మొత్తం వెళ్ళిపోద్ది. వార్తా పేపర్ కంటే బహు స్పీడ్గా ఉంటుంది. స్తోత్రం అమ్మా, గట్టిగా సపోర్ట్లు కొట్టాలా, హల్లెలూయా. ఇక్కడ ఎన్నదనుకో అరగంటలో అంబేద్కర్ నగర్ అంతా తెలిసిపోద్ది. ఆమె పేరు, నేను పెట్టిన పేరు ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఇంకా ఈనాడు, సాక్షి, వార్త. మా ఊర్లో నాటు భాషలు అంటారు, విలేకరులు అంటారు. వచ్చింది విలేకరం. ఈ విలేకరు ఈ గొంతుల నుంచి ఆ గొంది, ఆ గొంతుల నుంచి ఈ గొంది, ఈ గొంతుల నుంచి ఈ గొంది, ఈ గొంతుల నుంచి ఆ గొంది. మీకు తెలుసా, ఏ కొంపలోకి అయితే మనం వెళ్ళి చెప్పుకుంటున్నామో ఆ కొంపలో ఉన్న దయ్యాలు వచ్చి వాళ్ళకి పడతాయి. ఆ సంగతి తెలియదు వాళ్ళకి. దయ్యాలకు ఎవరు కావాలయ్యా అంటే ముచ్చట్లు చెప్పే వాళ్ళే కావాలి. ఆ చచ్చిపోయిన ఆమె ముచ్చట్లు చెప్పేది అనుకో, అబ్బా నాకు భలే దొరికిందిరో తోడు అనుకుని వచ్చి ఆవరిచ్చేసింది. యాకోబు ఇన్ని సంవత్సరాలు వేదనతో బతికాడు, సమాధానం లేక బ్రతికాడు, ఊరికి వెలుపల బతికాడు, బంధువుల మధ్యలో ఉండకుండా దూరాన బ్రతికాడు. రక్త సంబంధాలు లేవు, అన్నదమ్ముల సంబంధాలు లేవు, తండ్రి ప్రేమ లేదు, తల్లి ప్రేమ లేదు, ఆప్యాయతలు లేవు, కుటుంబంతో కలిసి లేడు. ఏ రోజు తల్లి వంటలు తిన్నవాడు కాదు. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళిపోయాడు. 20 సంవత్సరాల తర్వాత ఏడుస్తున్నాడు ఇప్పుడు. అయ్యో, ఒక చిన్న మోసం తన ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నాడు. రెండవది తన సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. మూడవది తల్లిదండ్రుల ప్రేమను పోగొట్టుకున్నాడు. నాలుగవది ఆరోగ్యాన్ని పోగొట్టుకొని ఎండలో ఎండాడు, వానకు తడిచాడు, మంచుకు తడిచాడు. ఎంత వేదన పొందాడో తెలుసా యాకోబు అంటే అది చెప్పలేని వందనాతీతం. కారకులు ఎవరు? కారకులు ఎవరు? కారకులు ఎవరు? యాకోబే. తన జీవన శైలి బాగలేదు, అందరికంటే నేను బాగుండాలి. తల్లి చెప్పింది, ఒరే నువ్వు త్వరగా వెళ్ళి వేటను తీసుకొనిరా, మీ నాన్న మీ అన్నను దీవిస్తానని చెప్పాడు. నువ్వు తీసుకొస్తే నేను వండి పెడతా.
యాకోబుకేమో తల్లి మీద ప్రేమ, ఏశావుకేమో తండ్రి మీద ప్రేమ. వీళ్ళు కూడా దొంగలే. తల్లి ఏమో చిన్న కొడుకుని ప్రేమిస్తుంది, తండ్రి ఏమో పెద్ద కొడుకుని ప్రేమిస్తున్నాడు. చాలామందికి ముద్దు బిడ్డలు ఉంటారు కదా, ఆఖరి పిల్లలంటే బాగా ఇష్టం. వాళ్ళు ఎంత ఎదవ పనులు చేసినా నా కొడుకు, నా కూతురు, హల్లెలూయా, ఏం ప్రేమిస్తారో గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మనం గారాబం చేస్తామో వాళ్ళు చెడిపోతారు. యాకోబు జీవితంలో తల్లి గారాబం చేసి ఆశీర్వాదాలు ముందే అలవాటు చేసేసింది. నాన్న రే మీ నాన్న దీవిస్తానని తొందరగా రప్పు అని చెప్పి అనగానే ఆశీర్వాదాల కోసం యాకోబు జీవితంలో 20 సంవత్సరాలు వ్యర్థం అయిపోయిందండి. అర్థమవుతుందా మీకు? ఆశీర్వాదం కోసం, యాకోబు ఆశీర్వాదం కోసం 20 సంవత్సరాలు ఊరిని వదిలిపెట్టాడు, తండ్రిని వదిలిపెట్టాడు, తల్లిని వదిలిపెట్టాడు. అన్నదమ్ములు ప్రేమ లేదు, కుటుంబీకులు ప్రేమ లేదు, ఊరు ప్రేమ లేదు, బంధువులు ప్రేమ లేదు. అందరిని వదిలేసి అరణ్యములోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాడు. దేనికో తెలుసా? దేనికో తెలుసా? తన ఉన్నతంగా ఉండాలని ఆశపడ్డాడు. ఆ ఉన్నతమైన ఆశీర్వాదం కోసం వెళ్ళిపోయి తన తండ్రిని మోసగిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా చిన్న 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 ఆశీర్వాదాల కోసం పరుగులెత్తి ప్రభు ప్రేమను వదిలిపెడతావా? నేను ఒకటే చెప్తున్నా, దేవుడు ఏదైనా నీకు ఇవ్వాలి అంటే 100 మంది వేల మంది నిన్ను నీ దగ్గరికి రాకుండా తలుపు మూసి పెట్టినా దేవుడు తలుపులు పగలగొట్టైనా సరే నీ దగ్గరికి తీసుకొస్తాడు. కొట్టిగట్టిగా చప్పట్ల ఆ పునాదులే లేకుండా చేస్తాడు దేవుడు. పౌలు సీలను బంధించి పెట్టారు, వారేమో కమ్మగా పాటలు పాడుతా దేవుణ్ణి స్తుతిస్తుంటే ఇంకోటి తెలుసా, పునాదులు పగిలిపోయినాయి అంట. చెరసాల పునాదులు పగిలిపోయినాయి, అదిరిపోయినాయి. పైన పునాదులు ఉన్నప్పుడు ఆ పునాదుల పైన స్లాబ్ ఉంటుంది కదా, ఈ పునాదులు చెరసాల బంధకాలన్నీ ఊడి కింద పడిపోయినప్పుడు వాళ్ళ నెత్తి మీద ఏం పడాలా? స్లాబ్ పడాలా? పడకూడదా? పడాలిగా. చుట్టుపక్కల 4 గోడలు ఉంటాయి, గోడలు పడాలా లేదా? అవేం పడలేదంట. చెరసాల పునాదులు కదిలిపోయినాయి, వీళ్ళ చేతికున్న బంధకాలు ఊడిపోయినాయి అంట. కొట్టిగట్టిగా చెప్పట్లు. ఎంత అద్భుతమైన కార్యం ఇది! అంత భయంకరమైన, అక్కడ రాయబడ్డ మాట మహాభూకంపం కలిగిందంట. ఏ భూకంపం? ఏ భూకంపం? మహాభూకంపం కలిగితే ఆ మహాభూకంపంలో దేవుడు వాళ్ళ చేతులకు వేయబడ్డ సంఖ్యలనే పగిలిపోయేటట్టు చేశాడట.
అంత భూకంపంలో ఎంత ప్రాణ నష్టం జరగాల, ఎంతమంది చచ్చిపోవాలి? ఎంత అద్భుతమైన కార్యం దేవుడు చేసేది. దేవుని పిల్లలు ఎక్కడైతే ఉంటారో ఆ చుట్టుపక్కలంతా భయంకరమైన సునామీ సృష్టించబడింది. కానీ దేవుని పిల్లలు ఉన్న స్థలములో మాత్రం దేవుడు శత్రువును తాకనీయుడు, ముట్టుకోనివ్వడు. కొట్టిగట్టిగా చప్పట్లో హల్లెలూయా. నీవు ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి, ఆయన మీద ఆనుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆయన మీద ఆనుకుంటావో చుట్టుపక్కల గ్రామం అంతా భయంకరమైనటువంటి ఉపద్రవాలు ఎదురవుతున్నా దేవుడు నీ ఇంటి దగ్గరికి వచ్చేసి ఆ మంటలు ఆర్పేస్తాడు. మనం అంతకుముందు అమెరికాలోనే ఎక్కడ భయంకరమైన మంటలు మండిని తెలుసా, కాలిపోయిన ఇల్లులు. ఏ దేశం అది? కాలిఫోర్నియా. కాలిఫోర్నియాలో చుట్టుపక్కల ఇళ్ళన్నీ పెద్ద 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 అపార్ట్మెంట్లు తగలబడిపోయినాయి, రమ్యమైన కట్టడాలు తగలబడిపోయినాయి. కానీ ఎక్కడో ఒక అతను ఉన్నాడంట, దేవుణ్ణి నమ్ముకున్నవాడు. ఆ దేవుణ్ణి నమ్ముకున్న అతని ఇంటి దగ్గరికి వచ్చి ఊరు మొత్తం దేశమంతా తగలబడింది, కానీ ఆ ఒక్క ఇల్లు మాత్రం సురక్షితంగా ఉందంట. కట్టుకట్టుగా చెప్పట్లా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాం అంటాడు, అయ్యా 100 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడతావా? 50 మంది నీతిమంతులుంటే పట్టణాన్ని కాపాడతావా? 20 మంది ఉంటే కాపాడతావా? 10 మంది ఉంటే కాపాడతావా? ఒక్కడుంటే కాపాడతావా అంటే కాపాడతా. అయ్యా నన్ను బట్టి ఈ పట్టణాన్ని కాపాడు. హల్లెలూయా. కాలిఫోర్నియా అంత పెద్ద పట్టణంలో ఒక్కడే ఒక్కడున్నాడు, నోవాహు లాంటి వాడు. కొట్టుగట్టిగా చప్పట్లో. ఒక్కడే ఒకడున్నాడు, అబ్రహాము లాంటి వాడు. ఒక్కడే ఒకడున్నాడు, దావీదు లాంటి వాడు. ఒక్కడే ఒకడు ఉన్నాడు, అపోస్తుడైనటువంటి పౌలు లాంటి వాడు. ఈరోజు ఈ పట్టణములో, నీ పట్టణములో, నీ గ్రామములో, ఈ ఊర్లో అపోస్తుడైన పౌలు వలె నువ్వు ఉన్నావా? ఒకడంటాడు, సన్నాసి భేదాలు భేదాలు పుట్టిస్తున్నాడు సంఘాల్లో. ఒకరికొకరు వందనాలు చెప్పకూడదంట, ఒకరికొకరు వందనాలు చెప్పుకోకూడదంట, ఆ సంఘాలలో ఈ సంఘాలలో ప్రైజులాడు చెప్పుకోకూడదంట. నేను చెప్తున్నా, ఆ వ్యక్తికి బుర్ర మోకాల్లో ఉందనుకుంటున్నాను నేను. ఏ రక్తంలో కడగబడ్డాం మనం? ఏ రక్తములో? బైబిల్ ఒక మాట చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం.
పరిశుద్ధులు
పరిశుద్ధులు పరిపూర్ణులగునట్లు, సంపూర్ణులగునట్లు
క్రీస్తు శరీరము
క్రీస్తు శరీరము, క్రీస్తు శరీరం అంటే సంఘం.
క్షేమాభివృద్ధి చెందుట
ఏంటిదండి?
సంఘం
క్రీస్తు సంఘము క్షేమ అభివృద్ధి చెందినట్లు, పరిచర్య ధర్మము జరుగునట్లు ఆయన కొందరిని, అందరు చెప్పండి మాట, ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను, నియమించెను, నియమించెను.
క్షేమాభివృద్ధి పరిచర్య ధర్మము ఆయన కొందరి అపోస్తలులుగా అపోస్తులుగా కొందరి ప్రవక్తలు, కొందరి సువార్తికులు, కొందరిని కాపర్లు, ఉపదేశకులుగా నియమించి.
ఎవడి పని వాడు చేసుకుంటూ వెళ్ళాలి. ఏ పనిలో? క్రీస్తు సంఘము అనే శరీరము అభివృద్ధి చెందడానికి. అందరూ ఏ పని కోసం పోరాడుతున్నాం? ఏ పని కోసం? క్రీస్తు సంఘము అనే శరీరము అభివృద్ధి చెందడానికి, లేదా వధువు సంఘమును సిద్ధపరచడానికి వారి వారి తలాంతులను బట్టి పని జరిగిస్తున్నప్పుడు అందరూ మరలా ఐక్యత కలిగి ఉండాలా. ఏ డినామినేషన్ అయినా సరే సమాధానపరచువారు ధన్యులు. క్రీస్తు మరణించి తిరిగి లేచాడని ఒప్పుకోనని వ్యక్తులే వంచకులు. మేము యేసు ప్రభు చనిపోయి లేచాడని ఒప్పుకుంటున్నాం. ఆయన పాపి కొరకు ప్రాణం పెట్టాడని ఒప్పుకుంటున్నాం. ఆయన ఈ లోకమునకు వచ్చి ప్రజలందరి నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచాడు అని ఒప్పుకుంటున్నాం. అలాంటి వాళ్ళకు వందనాలు చెప్పచ్చు. బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం రండి, పత్రికల్లోకి వెళ్దాం. ఇది తెలియని చాలామంది మూర్ఖులు వాక్యమును వక్రీకరిస్తున్నారు. వాళ్ళే దయ్యపు సంతానం. ఏ సంతానం అండి? ఏ సంతానం? పెద్దగా మా ఊరంతా వినపడాల. దయ్యపు సంతానం. యోహాను వ్రాసిన 2వ పత్రిక 7వ వచనం, 8, 6వ వచనం చదవమ్మా. మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే. యోహాను రాసిన 2వ పత్రిక,
మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటే
నడుచుటయే ప్రేమ.
మీరు మొదటి నుండి
మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకునవలెను అనునది ఆజ్ఞ.
ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆజ్ఞ. యేసుక్రీస్తు
యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు.
శరీర అనేకుల లోకములో బయలు అట్టి వాడే వచ్చి
అట్టి వాడే వంచకుడు, క్రీస్తు విరోధినై ఉన్నాడు.
క్రీస్తు వంచన. మేము మీ మధ్యన
మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యమును చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
మీరు పూర్ణ క్రీస్తు బోధ
క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుణ్ణి అంగీకరింపని వాడు.
విడిచి ముందు ఆ బోధ
ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు.
తండ్రిని కుమారుడు ఎవడైనా
ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు.
మీ యొద్దకు వచ్చి మీ ఇంట వారితో
శుభమని వానితో చెప్పవద్దు.
చెప్పమని వారితో
శుభమని వానితో చెప్పువాడు వాడి దుష్ట క్రియలలో పాలివాడగును.
దుష్టక్రియలు అనేక
అనేక సంగతులు మీకు రాయవలసి ఉండిను.
సితారా
సిరాతోను కాగితముతోను వ్రాయ మనస్సు లేక మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మిమ్మును కలుసుకొని ముఖాముఖిగా మాట్లాడ నిరీక్షించుచున్నాను.
మీ సంతోషం కలిసి ఏర్పరచబడిన నీ సహోదరి పిల్లలు
చాలు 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 చాలు. చదవబడిన దాంట్లో ఎంత అర్థముందో చాలా మంది ఇంగిత జ్ఞానం లేని దరిద్రులకు తెలియదు వాక్యం. యేసు క్రీస్తు అంగీకరించని వాడే వంచకుడు. ఓ పిచ్చోడా, మేము యేసుక్రీస్తును అంగీకరించాం. యేసుక్రీస్తు నామములోనే బాప్తిస్మం పొందాం. యేసుక్రీస్తునే మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నాం. ఆయన శ్రమలలో పాలివారమై ఉండాలని పరుగులెత్తుతున్నాం. నువ్వు మందు తాగి వాక్యం చదువుతున్నావో లేకపోతే కళ్ళు తాగి వాక్యం చదువుతున్నావో మాకైతే తెలియదు, కానీ ఇక్కడ వాక్యం ఏం చెబుతుందో తెలుసా? అట్టి వాడే వంచకుడు. ఎవడు వంచకుడు? ఎవడు వంచకుడు? 8వ వచనంలో అంటున్నాడు, అట్టి వాడే వంచకుడు, క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములు చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, నిలిచి ఉండక
దానిని విడిచి
దాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళినవాడు వంచకుడు. ఎవరండి వంచకుడు?
అంగీకరింపని వాడు.
ఈ దరిద్రుడికి వాక్యం తెలుసా? మేము మీకు వందనాలు చెప్పకూడదు. ఏం మాయరోగం వందనాలు చెబితే మేము చెప్పాలి నీకు, నువ్వు కరెక్ట్గా దేవుళ్ళు లేవని. స్తోత్రం. వంచకుడు ఎవరండి? వందనాలు చెప్పనోడే వంచకుడు. ఎస్ఆర్నో దావను పోయేటప్పుడు ఒక పెద్ద ఆమె కలిసింది. అమ్మా వందనాలమ్మా అన్నా. అందనుకో, నేనేమనుకోవాలి ఆమెను చూసి? ఏమో చాలా అహంకారం పట్టుంది అనుకోలేదా చెప్పండి. ఇప్పుడు ఆమె కూడా తిరిగి అయ్యా వందనాలు అయ్యా అందనుకో, నేనేమంటాను, అమ్మ ఆరోగ్యం బాగుందమ్మా అని అడుగుతా. బాగలేదయ్యా ప్రార్థన చేయండి అంటది, అంతేనా? ఇక తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కొన్ని పంచుకొని, అయ్యా కుటుంబంలో ప్రార్థనలు అవసరతలు ఉన్నాయి, అయ్యో ప్రార్థన చేయండి రెండు మాటలు చెబుతుంది. అది మన ఇష్టమైతే చేస్తాం, లేకపోతే పక్కన పెట్టేస్తాం. సమాధాన వందనమునకు ప్రతివందనం చేసేవారిని బట్టి వాక్యం ఏం చెబుతుందంటే దాన్ని సంస్కారం అనబడుతుంది. ఇప్పుడు చాలామందికి వందనాలు చెప్తున్నారు, కానీ నేను చెప్పను వందనాలు, ఏం మాయరావు నీకు, అలాంటి వాళ్ళకి కొక్కురి తెగులు వచ్చిందని అర్థం చేసుకోవాలి మనం. ఏ తెగులు? కొక్కిరి తెగులు. కోళ్ళ కొత్త చూడండి గిలగిల కొట్టుకుంటా ఉంటాయి. వాళ్ళే ఆత్మీయులు అన్నట్టు, వాళ్ళే పరిశుద్ధులు అన్నట్టు, వాళ్ళే పరలోకం నుంచి దిగొచ్చినట్లుగా ఉంటారు. దయచేసి దేవుని వాక్యం ఏం చెబుతుంది తెలుసు? ఎవరికి వందనాలు చెప్పకూడదంట? ఈ దూరాన ఉండి వినే వాళ్ళకు కూడా చెప్తున్నా, వందనాలు ఎవరికి చెప్పకూడదు? వందనాలు ఎవరికి చెప్పకూడదు? ఈ బ్యాచ్ అంతా బోండాలు తినే బ్యాచ్, వాక్యం చదివే బ్యాచ్ కాదు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.